బెంగళూరులోని ఓ ఫామ్ హౌస్ లో ఇటీవల జరిగిన రేవ్ పార్టీకి హాజరైన వారి నుంచి సేకరించిన రక్త నమూనాల ఫలితాలను అధికారులు విడుదల చేశారు. ఫలితాల్లో ఒక తెలుగు సినీ నటితో సహా 86 మంది నమూనాలు పాజిటివ్గా తేలినట్టు పోలీసు వర్గాలు తెలిపాయి. పుట్టినరోజు వేడుకగా జరిగిన ఆ రేవ్ పార్టీకి 103 మంది హాజరవగా వారిలో 73 మంది పురుషులు, 30 మంది మహిళలు ఉన్నట్టు వెల్లడించాయి. రేవ్ పార్టీ జరిగిన ఫామ్ హౌస్ నుంచి MDMA మాత్రలు, క్రిస్టల్స్, హైడ్రో గంజాయి, కొకైన్, లగ్జరీ కార్లు, 1.5 కోట్ల రూపాయల విలువ చేసే ఇతర సామాగ్రిని స్వాధీనం చేసుకున్నట్టు పోలీసు వర్గాలు తెలిపాయి. ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో పార్టీకి హాజరైన వారి రక్త నమూనాలను సేకరించిన పోలీసులు వాటిని పరీక్షలకు పంపారు. తాజాగా విడుదల చేసిన ఫలితాల్లో 59 మంది పురుషులు, 27 మంది మహిళలు నమూనాలు నార్కోటిక్ పరీక్షల్లో పాజిటివ్గా తేలినట్టు అధికార వర్గాలు ప్రకటించాయి. రేవ్ పార్టీకి హాజరైన వారిలో చాలా మంది మత్తు పదార్థాలు తీసుకున్నట్లు పేర్కొన్న పోలీసులు పాజిటివ్గా తేలిన వారికి సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ నోటీసులు జారీ చేస్తుందని తెలిపాయి.